ఈరోజు ఆశ్రమం రావడానికి కారణము అబ్దుల్ ఖాన్ని జన్మదినం సందర్భంగా సరస్సు ఆశ్రమానికి విచ్చేసి ప్రతి జ జన్మదినానికి పండ్లు, చాక్లెట్లు, కేకులు కూడా కట్ చేయడం ఆనవాయితీగా వస్తుంది. ఇదే కాకుండా వేరే పబ్లిక్ సంబంధించిన చిల్డ్రన్ డే అయినా, జైన్ వేరే అమ్మవారి సువార్త అమ్మవారి జన్మదినానికైనా ఆమె ఆశీస్సులు ఉండాలని ప్రతి జన్మదినానికి ఆయన ఈ ఆశ్రమానికి విచ్చేసి ఆశీర్వాసనాలు తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఆయన విచ్చేసినందుకు ఆశ్రమం సువార్తమ్మ తరపు నుంచి ప్రత్యేక కృతజ్ఞతలు.
కంటిన్యూ దాన్ని కంటిన్యూ కంటిన్యూ దా ఇట్రా ఉన్నాను.
కొంచెం నువ్వు లేవనుకున్నాయా?
ఈరోజు మరి పుట్టినరోజు జరుపుకోవడం మనం ఏదో పెద్ద గొప్ప పనులు చేసినాము, ఇది ఏదో ఘనకార్యం అని ఏమాత్రం కాదు. క్రాస్ చేయకు ఇట్లనే. అయితే ఏదో సేవా సంబంధమైన పనిలో నిమగ్నం కావాలన్నదే మా దృఢ సంకల్పం. ఎందుకంటే మొదటి నుంచి అదే పందాతో అదే ఆలోచనతో ముందుకు పోతున్నాము. మరి ఈ సేవలు రీచాల్ అనాథాశ్రమానికి మాత్రం దీంతో సంబంధం చాలా నిగూఢమైంది. మొదటి నుంచి మరి ఈ ఆశ్రమానికి రావడం, మరి సువార్తమ్మకు అండగా ఉండడం, ఈ అనాథలకు మరి వృద్ధులకు అండగా ఉండడం, ఈ మెసేజ్ సొసైటీలో పంపి మరి అందరూ అండగా ఉండాలని ఒక మెసేజ్ పంపడం వరకు మా కర్తవ్యం. మరి ఆ దేవుని ఆశీస్సులతో అన్నీ సక్రమంగా జరుగుతున్నాయని కూడా మేము అనుకుంటున్నాము, జరుగుతుంది కూడా. అయితే ముఖ్యంగా చెప్పేది ఏంటంటే సేవా సంకల్పంతో, దృఢ సంకల్పంతో ప్రతి ఒక్కరూ సమాజంలో మరి ముందుకు వచ్చి అందరికీ మరి ఈ అనాథాశ్రమానికి అండగా ఉండి అనాథ ఎవరు అనాథలు కాదని ఒక మెసేజ్ పంపి వారు మనవారే అన్నట్టుగా వారికి మనము సాయం అందించాల్సిన అవసరం ఉంటుంది. అయితే మనం పుట్టినప్పుడు ఒట్టి చేతులతోనే వస్తాం, మరి పోయేటప్పుడు కూడా మరి ఒట్టి చేతులతో పోతాం. కాబట్టి ఏది ఒక చిల్లి గవ్వ కూడా మనం తీసుకోపోము. మరి ఆ విధంగా ఆలోచన చేసి ప్రతి ఒక్కరూ మరి సేవా దృక్పథంతో మనం ముందుండాలి. కాబట్టి ఎవరికి కూడా ఎలాంటి ఎవరైనా మనకు మరి శత్రువు ఉన్నా కూడా శత్రువుకు కూడా ఓ మంచి చేసే హృదయం ఉన్నప్పుడే మరి ఆ వ్యక్తి సేవాభావంతో ముందుకు వెళ్ళగలుగుతాడు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఆస్తులు అంతస్తులు పెంచుకోవడం సార్ ఆమె కొద్దిగా తీసు ఏదైనా సాధించగలం మంచి పని, మరి దానికోసం ఏదో కసరత్తు చేయాల్సిన అవసరం లేదు. మరి దానికి మనం డబ్బు గుమ్మరించి గుమ్మరించాల్సిన అవసరం లేదు. మంచి మనసు ఉంటే చాలు. ఆ మంచి మనసుతో ఒక నలుగురు ముందుకు వస్తే ఆ నలుగురిని చూసి మరి ఇంకా నాలుగు ఎంతో మంది మరి ముందుకు వస్తారు. కాబట్టి అలాంటి సేవా కార్యక్రమాలతో మరి ఇలాంటి స్వచ్ఛంద సంస్థలు ఆశ్రమాలు మరి ముందుకెళ్తాయి. కాబట్టి ప్రతి మనిషి మరి సమాజంలో నే నేడు స్వార్థం ఏ విధంగా పేరుకుపోయిందంటే తనకు ఏదైనా వస్తుందంటే మరి రాని తన దగ్గర నుంచి ఒక చిల్లిగవ్వ కూడా పోతుందంటే అక్కడే కాలు ఆపేస్తారు, ముందుకు నడవని పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే అది ఏం విచిత్రమో కానీ ఆస్తులు పెంచుకోవడము పెంచుకోండి, సంపాదించుకోండి, కానీ ఆ మాత్రం కొద్దిగా మన హృదయంలో ఒక్క సేవాభావంతో వెళ్తున్న పనికి ఎవరో ఒకరు ముందుకు రానప్పుడు అది ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఎందుకంటే ఇప్పుడు ఏదో అక్కసుతో ఎవరో మీద టార్గెట్ చేసి చెప్పడం లేదు. సొసైటీలో ఇలాంటివి చూసినప్పుడు మనసుకు బాధ అవుతుంది. ఎందుకంటే మనకు ఏదైనా ఒక బండ్లు కొనుక్కోవాలన్నా, బిల్డింగ్లు కట్టుకోవాలన్నా, ఆస్తులు పెంచుకోవాలన్నా అది ఆ చేయి చేసేది మన వాళ్ళ కోసమే కదా. ఆ చేయి కంటే గొప్ప చేయి ఏది ఉంటుందంటే పరుల కోసం. ఇప్పుడు ఇలాంటి అనాథలకు వాళ్ళకి చేయి అందించే చేయి గొప్ప చేయి. మరి ఈ విషయం దీని దీన్ని ఇదే చూసి దేవుడు కూడా తృప్తి చెందుతాడు, ఆశీస్సులు అందిస్తాడు. మరి ఇదే గొప్ప కార్యం కాబట్టి అయితే ఈ విధంగా దేవుడు ప్రసన్నమవుతాడని మనం చేయడం కాదు అసలు. ఇది మనం మనిషిగా పుట్టినప్పుడు ఇది మన విద్యుక్త ధర్మం, ఇది దీన్ని ప పాటించాలి. ఇది పాటించినప్పుడే మనకు ఇక్కడ కానీ మరి అక్కడ కానీ ఏది తీసుకోపోము కదా. చచ్చిపోయినప్పుడు అన్నీ వదిలేసి మన వాళ్ళ కోసం వెళ్ళిపోతాం.
కాబట్టి అది ఒక మనకు హృదయంలో నిగూఢమే ఉండాలి. మనకు ఏదైనా ఇప్పుడు అనారోగ్యం పాలై ఆసుపత్రులు పో పోతే లక్షల కోట్లు ఖర్చు పెట్టేస్తారు. మరి ఇక్కడ వచ్చినప్పుడు మనకు తృప్తి ఇచ్చి మన హృదయానికి ఆనందం ఇచ్చి మనకు ఎంతో ఆరోగ్యకరమైన ఆరోగ్యకర వాతావరణం, దానికి మనకు బ్లడ్ ప్రెషర్ కానీ మరి బీపీ కానీ ఏది లేకుండా మరి మంచి పని చేసినప్పుడు మనకి ఏ విధంగా అయితే హ్యాపీగా ఉంటామో మరి అలా అలా చేసి మరి మంచిగా ఉండొచ్చు కదా. కానీ ఎందుకు అట్లా సొసైటీలో ఇదైపోతున్నారో కొద్దిగా బాధ అవుతుంది. నాకు ఎమోషన్ అయ్యి ఈ విధంగా మాట్లాడుతున్నందుకు కొందరు మరి ఏదైనా అనుకోవచ్చు. ఎందుకంటే సొసైటీలో ఎవరికైనా స్వార్థం ఎక్కువైపోయింది. ఎవరికైనా ఏదైనా ఇవ్వాలన్నా ఏదైనా చేయాలంటే ఎంత అమరదూరంగా జరిగిపోతున్నారంటే ఏదో ఏదో కొట్టుకుపోతున్నట్టు, ఏదో మా సంపద వెళ్ళిపోతుంది, అక్కడ మనం ఎందుకు పోవాలి, ఎందుకు చేయాలి వాళ్ళకి చే అని మేము తెచ్చింది ఏం లేదు, కొన్ని చాక్లెట్లు కొన్ని ఇవి మా ఉన్నది తీసుకొచ్చినాం, ఇక్కడ బర్త్డే చేసుకుంటున్నాం. ఇప్పుడు ఇక్కడ చేసింది చాలా గొప్పది అనుకుంటున్నాం. ఇప్పుడు అక్కడ వస్తే చీఫ్ గెస్ట్ రావచ్చు, ఏదైనా చేయవచ్చు, అది వేరే విషయం. ఫస్ట్ ప్రిఫరెన్స్ మనం మసీదులో పోయి మళ్ళీ గుళ్ళో పోయి ప్రార్థన చేయడం ఎంత ముఖ్యమో నేను చెప్తున్నా. ఈ ఆశ్రమానికి వచ్చి ఈ విధంగా చేయడం ఇది అంతే ముఖ్యమని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఎక్కువ చెప్పకుండా మరి వీరి అందరికీ మరి సొసైటీలో ముందుకు రావాలని నేను కోరుకుంటూ, మరి కొద్దిగా ఎమోషన్ మాట్లాడినందుకు కొద్దిగా అర్థం కావచ్చు, కొందరికి అర్థం కాకపోవచ్చు తెలుసు. కాబట్టి అన్యత భావించకుండా ఈ ఆశ్రమానికి సదా అండగా ఉండాలని, సువార్తమ్మకు అండగా ఉండాలని, మరి హృదయాలను కడిగేసుకొని మరి ఏదో అన్నీ సక్రమంగా జరిగినప్పుడే మరి ఒక బెల్లం గడ్డకు మరి చీమలు దాపురించినట్లు రాకుండా అన్యత మరి ప్రతి వేళలా మరి ఈ ఆశ్రమాలకు ప్రతి ఆశ్రమానికి అండగా ఉండాలని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై భారత్. ఓకే.